హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారండి? మీరు బాగుంటే మేము కూడా చాలా బాగుంటామండి. అలాగే ఈరోజు ఒక మంచి కార్యక్రమం మీద మేము ఇక్కడికి రావడం జరిగింది. ఏమిటంటే మా ఇంటికాడ, మా ఫ్రెండ్ ఇంటికాడ ఫంక్షన్ జరిగింది. అక్కడ ఫంక్షన్లో మిగిలిపోయిన భోజనం అంతా కూడా ఇక్కడ తునిలో పెంటకోటరెడ్డి రోడ్లో ఒక ఆశ్రమం ఉంది, వృద్ధులది, అంటే ముసలి వాళ్ళది, అనాథులది అనమాట. అక్కడికి మిగిలిపోయిన భోజనం అంతా కూడా తెచ్చి ఇవ్వడం జరుగుతుంది. అలాగే మీరు కూడా మీ తరఫున సాయం, బట్ట కానీ, డబ్బు కానీ, ఫుడ్ కానీ ఏదైనా ఉంటే కనుక ఈ వృద్ధులకు ఇస్తే వారు కూడా ఎంత హ్యాపీ ఫీల్ అవుతారు. నా తరపు నుంచి కూడా మిమ్మల్ని అందరినీ కూడా కోరి ప్రార్థిస్తున్నాను. రండి, మరి భోజనం వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. మాతో పాటు కూడా మీరు రండి. ఇక్కడ తునిలో పెంటకోట రోడ్డు, అంటే తూర్పుగోదావరి జిల్లా తుని మండలం, ప్రజెంట్ ఇప్పుడు కాకినాడ జిల్లా అండి. కాకినాడ జిల్లా తుని మండలంలో మరి తుని పట్టణం నుంచి ఇలాగా పెంటకోట వెళ్ళే రోడ్లో ఒక ఆశ్రమం ఉంది వృద్ధులది. ఆ ఆశ్రమం దగ్గరికి నేను మా ఫ్రెండ్ ఆటో సాయంతో భోజనం తేవడం జరిగింది. ఈ ఛానల్ స్టార్ట్ చేసిందే ఇటువంటి సేవా కార్యక్రమం చేయడం కోసమేనండి. మన చేతితో 10 మందికి ఏదైనా సాయం చేస్తే దాని మించిన ఆనందం లేదు. ఎంత సంపాదించినా సరే ఇంకా సంపాదించాలనిపిస్తుంది. కాబట్టి చూస్తున్నారు కదా, ప్రజెంట్ రోజుల్లో మన చుట్టుపక్కల వాళ్ళకి సహాయం చేసుకుంటూ పోవడం, మనం హ్యాపీగా ఉండడం, చుట్టుపక్కల కూడా మన వల్ల ఉపయోగం ఉండేలాగా మన జీవితాన్ని మార్చుకోవాలని నా ఉద్దేశం. అలాగే ఈ ఛానల్ స్టార్ట్ చేసాము. చూడండి, రైసు, మరి అలాగే పప్పు, అలాగే వంకాయ, టమాటా, మరియు వంకాయ, బీన్స్ పిక్కలు, మరియు సాంబారు.
దీనా దింపనా? ఇదేంటి సార్? వంకాయ, గుత్తి వంకాయ. గుత్తి వంకాయ సార్ ఇది. ఇది పిక్కలు, బీన్స్ అనమాట, బీన్స్ వంకాయ అనమాట.
మేము ఆశ్రమం వెళ్ళిన టైంకి అందరూ కూడా మరియు వాళ్ళ రూమ్కి వెళ్ళారు. కానీ ఎవరిని ఇబ్బంది పెట్టలేదు. అందరినీ వచ్చి డిస్ప్లే చేయడం కోసం ఇబ్బంది పెట్టలేదు. అక్కడ ఉన్న వాళ్ళతో మాట్లాడడం జరిగింది. మీరు చూస్తున్నారు కదా, నేను మాట్లాడే అవ్వ అంటే నా తల్లితో సమానం. నా తల్లి కూడా అలాగే ఉంటుంది. ఈమెకి నలుగురు అబ్బాయిలట. మరియు అబ్బాయిలైనా సరే వారి మీద కోపం లేదు. నాతో ఏం చెప్పిందంటే, బాబు మీ పేరు మీ అమ్మ నాన్నని జాగ్రత్తగా చూసుకోండి అని అంటుంది. అప్పుడు నేను చెప్పానంటే, అమ్మ మీరు కూడా నా తల్లి లాంటి వాళ్ళే అని అందరినీ పరిచయం చేసుకోవడం జరిగింది. వాళ్ళకి సెకండ్ ఇచ్చి వాళ్ళు కొద్దిగా ఆనందం వచ్చేలాగా చేయడం జరిగింది. మన వంతు సాయం ఎప్పుడూ ఉండాలి కాబట్టి వాళ్ళు కొద్దిగా సాటిస్ఫాక్షన్, భరోసా ఇవ్వడం జరిగింది. అక్కడ వాళ్ళతో మాట్లాడిన తర్వాత నాకు ఎంతో హ్యాపీ ఫీల్ అయ్యాను. కానీ ఆవిడని చూసి నా తల్లిలా ఉందని చెప్పి కొద్దిగా ఎక్కువసేపు మాట్లాడడం జరిగింది. ఆవిడ మాత్రం చుట్టుపక్కల లోకల్ అంట. ఆవిడ వాళ్ళ పిల్లల కోసం ఏమీ చెప్పట్లేదు. కానీ మీరు మాత్రం చల్లగా ఉండాలి, మీ తల్లిదండ్రులు ఎప్పుడూ కూడా దూరం పెట్టకండి, బాగా చూసుకోండి అని చెప్పి నా ఫ్రెండ్తో కూడా ఆవిడ చెప్పడం జరుగుతుంది. నా ఫ్రెండ్ దానికి సమాధానంగా, తల్లి మీరు కూడా నా తల్లి అంటే దేవతల కన్నా దైవం కన్నా మీరే ముందు తల్లి దైవం మాకు అని చెప్పేసి నా పాదాల మీద పడి నమస్కారం పెట్టాడు. ఆవిడకి ఎంతో హ్యాపీ ఫీల్ అయింది. ఆవిడ మాట్లాడిన తర్వాత మరియు కొంతమంది దగ్గరికి రావడం జరిగింది. మేము వాళ్ళకి భరోసా ఇచ్చాము, అమ్మ మేము ఉన్నంతసేపులో మిమ్మల్ని వచ్చి చూసి వెళ్ళడానికి వస్తాం ఖచ్చితంగా, మీరు జాగ్రత్తగా ఉండండి, ఇక్కడే మీకు 10 మంది తోడుగా ఉంటారు, ఎవరు లేరు అనుకోకండి, మీకు మీరే తోడు అని చెప్పేసి ధైర్యం చెప్పడం జరిగింది. ఆవిడ మాత్రం ఎంతో ఆప్యాయతగా పలకరించింది, ఎంతో హుందాగా ఉంది. నలుగురు పిల్లలను చూడలేని బాధ లేకుండా వచ్చిన వాళ్ళతో చాలా సరదాగా సంతోషంగా ఉన్న జీవితాన్ని హ్యాపీగా గడపాలనే ఉద్దేశంతోనే ఆ మాటలు ఆవిడ అంటుంది. ఏ బాధ లేదు ఆవిడకి. దానికి మేము కూడా మాట్లాడిన సరికి ఆవిడ కూడా ఎంతో హ్యాపీ ఫీల్ అయింది. నా తరపు నుంచి కూడా తునిలో కానీ మరి చుట్టుపక్కల ఊర్లో ఉన్నవారు ఎవరైనా సరే ఈ వీడియో చూసిన వాళ్ళు మరియు తునినే కాదు మీ చుట్టుపక్కల ఎవరుంటే వాళ్ళకి సాయం చేయండి, సపోర్ట్గా ఉండండి, మీకు కలిగినంత సాయం చేయండి అనేది నా ఉద్దేశం. మరియు మనుషులనే కాదు జీవులను కూడా కొద్దిగా ప్రేమిస్తూ ఉండండి. వాటితో గడిపితే మీకు వచ్చే ఆనందం అంత ఎంత కాదు. ఒక్కసారి ఇష్టపడితే కనుక ఆటోమేటిక్గా మీరే వాటి దగ్గరికి వెళ్తారు. అలాగే వెళ్ళిపోయేటప్పుడు కూడా మళ్ళీ ఒకసారి వాళ్ళని పలకరించడం జరిగింది. ఈ లోపల ఆవిడ వచ్చి మాకు ఫోటో తీయమంది. అదే ఫోటో మరి వాళ్ళ సంతోషం కోసం ఫోటో తీయడం జరిగింది.
తాలూకు అడ్రస్ అండి. మీరు ఎవరైనా సరే డొనేట్ చేయాలనుకుంటే కనుక ఈ అడ్రస్కి డొనేట్ చేయండి సార్. సాయి అన్నపూర్ణ సేవా సంస్థ వారి ఆశ్రమం, వృద్ధుల ఆశ్రమం, ఇక్కడ పెంటకోట రోడ్డు, శ్రీనగర్ కాలనీ, తుని. ఈ ఫోన్ నెంబర్ కాంటాక్ట్ చేస్తే కనుక, మీరు డొనేట్ చేసే ముందు వాళ్ళకి ఇన్ఫార్మ్ చేస్తే కనుక వాళ్ళు రెడీగా ఉంటారండి. కాబట్టి ఎవరన్నా ఏదైనా సాయం చేయాలనుకుంటే ఈ నెంబర్ కాంటాక్ట్ చేయండి సార్. నా తరపు నుంచి కూడా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. మా తుని మండలంలో ఉన్న వృద్ధుల ఆశ్రమం అండి ఇది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీ వంతు సాయం చేయండి sir. Thank you sir.